శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారు సైలెంట్ గా ఉండండి. ఈ జూన్ నెల బుధవారం రోజున వస్తున్నటువంటి అమావాస్య నుండి కూడా మీ జీవితంలో విశేష శుభాలు అయితే జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే రాబోయే రోజుల్లో మీరు కలలు కనే రోజులు రాబోతున్నాయి. మీరు ఏం చెయ్యాలి అని అనుకున్నా కూడా సమయం అయితే ఇప్పుడు మీ వైపే మారుతుంది. ఈ రాశి వాళ్ళు ఒకేసారి 5 శుభవార్తలను అయితే వినబోతూ ఉన్నారు. ఇంతకీ ఇప్పుడు వస్తున్న అమావాస్య తర్వాత మీ జీవితం ఎలా మారబోతూ ఉంది, ఎటువంటి పరిహారాలు మీరు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇక అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని 1, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి చూసినట్లయితే గనుక ఇక అమావాస్య అనేది హిందూ మతాలలో ఎంతో ముఖ్యమైన రోజుగా పరిగణింపబడుతుంది. ఈ రోజున పూర్వీకులను ఆరాధించడానికి కూడా అంకితం ఇవ్వబడటం జరిగింది. అమావాస్యల రోజున శుభకార్యాలు చేయడానికి మంచిది కాదు అని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అంటే గృహప్రవేశం కానీ లేదా నిశ్చితార్థం కానీ లేదా వివాహాలు లాంటి పనులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు అని చెప్తున్నారు. కేవలం అమావాస్య రోజున పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం, పితృపూజ, పితృతర్పణం, పిండదానం, దాన ధర్మాలు చేయడం వంటి కార్యాలకి పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తారు. ఇక ఈ మేషరాశి వారికి ఇప్పుడు వస్తున్న అమావాస్య తర్వాత వీరు ఎన్నో శుభవార్తలను అయితే వినబోతూ ఉన్నారు. ఇందులో మొదటి శుభవార్త ఏమిటి అంటే సంతానపరంగా మీరు అయితే శుభవార్త వినబోతూ ఉన్నారు. సంతానపరంగా ఇప్పటి వరకు విచారించి ఉంటే గనుక ఇప్పుడు మీకు సంతానం విషయంలో శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇక మీ పిల్లల కెరియర్ సెటిల్ అవ్వడం కావచ్చు, లేదా వారికి వివాహం కుదరడం అవ్వవచ్చు, లేదా వారి కోరికలు విదేశాలకు వెళ్ళి చదవడం లేదా ఉద్యోగం చేయడం, వ్యాపారం లాంటి పనులను మొదలుపెట్టి అందులో సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా అధికంగా ఉన్నాయి. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కొత్త ఉద్యోగం పొందడం. ఎవరైనా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటే, అంటే ఎక్కువ శాలరీ కోసం కానీ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉన్నవారికి మీ ప్రయత్నం అయితే ఫలించి మంచి జాబ్ మీకు వచ్చే అవకాశం 100% ఉంది.
ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే గనుక ఆర్థికపరమైనటువంటి చిక్కుముడుల నుండి మీరు బయటపడతారు. అంటే అప్పుల బాధలు తొలగిపోతాయి. మీరు చేస్తున్న రుణ బాధలు తీరే ప్రయత్నం మీకు ఫలిస్తుంది. ఆకస్మిక ధనయోగం మీరైతే పొందుతారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి మీకు చేకూరుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇక నాలుగవ శుభవార్త ఏమిటి అంటే వివాహం కుదరడం. మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఇప్పుడు తప్పకుండా ఫలిస్తాయి. మంచి సంబంధం మీకు రాబోతూ ఉంది. అది అబ్బాయిలకు కావచ్చు లేదా అమ్మాయిలకు కావచ్చు. వివాహ ప్రయత్నం చేస్తూ ఉండే వారికి మంచి సంబంధం అనేది ఇప్పుడు కుదరబోతూ ఉంది. వృషభ రాశి వారికి అయితే ఇప్పుడు ఈ జూన్ నెలలో వచ్చే అమావాస్య నుంచి కూడా వీరి జీవితంలో వినబోయే శుభవార్తలు ఇవే. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు మీరు ఈ అమావాస్య తర్వాత లైఫ్లో జరగబోయే విషయాలు, సంఘటనలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీరికి కలిసి వచ్చేటటువంటి అంశాలు ఏమిటి, ఏ పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను చూస్తే, ఇక ఈ రాశి వారికి అమావాస్య తర్వాత మీ యొక్క వైవాహిక జీవితంలో శుభతరుణంగా ఉండబోతూ ఉంది. మీరు చేసే కార్యాలు అన్నీ కూడా ఇప్పుడు అయితే నిర్విఘ్నంగా సాగుతాయి. అలాగే కుటుంబంలో కూడా శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇక అలాగే మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ఇప్పుడు విజయవంతంగా పూర్తి చేస్తారు. నూతన పనులను మీరు అయితే ప్రారంభిస్తారు కూడా. ఇక స్థిరాస్తికి సంబంధించినటువంటి పనులు కూడా జరగబోతూ ఉన్నాయి. అంటే మీరు స్థిరాస్తులను కొనుగోలు చేయాలి అనే పనులను కానీ లేదా అమ్మకాలు పనులు కానీ ఇవి అన్నీ కూడా ఈ సమయంలో సాగుతాయి. మీరు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ రాశిలోని ఉద్యోగస్తుల గురించి మనం చూస్తే మీరు ఉన్నత పదవులు పొందే అవకాశం కూడా అధికంగా ఉంది. అయితే మీకు ఈ సమయంలో ఏ విషయం మీద కూడా తొందరపడి ఏ నిర్ణయం అనేది మాత్రం ఈ సమయంలో తీసుకోవద్దు. ఇది మాత్రం మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది అని చూస్తే గనుక ఆరోగ్యపరంగా ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొన్నా కూడా అవి అయితే తొలగిపోతాయి. మిమ్మల్ని అంతగా బాధించవు. మీరు దీనికి పెద్దగా చింతించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఆరోగ్యం మెరుగు కావడం కోసం ఆరోగ్య సూత్రాలను మీరు అయితే పాటించండి. ఇక కుటుంబ పరంగా కూడా మీకు చూసినట్లయితే కనుక పరస్పర మద్దతు అనేది మీకు ఇప్పుడు లభించబోతూ ఉంది. మీరైతే ఈ సమయంలో కుటుంబ వ్యక్తులతో ఎటువంటి గొడవలను తెచ్చుకోవద్దు. అయితే మీ కుటుంబ పరిస్థితి మీ మీదనే ఆధారపడి ఉంది. కెరియర్ పరంగా మీకు ఇప్పుడు మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు కొంత ఊపిరి పీల్చుకోవచ్చు. అది ఏమిటి అంటే కాంట్రాక్టు ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. కొత్తగా ఉద్యోగం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్లకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి.
ఇక మేషరాశి వ్యక్తులు నూతన గృహం కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్న వారికి కూడా ఇప్పుడు నూతన గృహాన్ని మీరు కొనే అవకాశం కనిపిస్తోంది. అలాగే గృహ నిర్మాణ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు వేగవంతం అవుతాయి. ఇక అలాగే రిజిస్ట్రేషన్ పనులు కూడా ఇప్పుడు ముందుకు సాగబోతూ ఉన్నాయి. అన్ని పనులను కూడా మీరు ఇప్పుడు సకాలంలో పూర్తి చేసుకునే వీలు కనిపిస్తోంది. ఇక సంతానపరంగా కూడా అనుకూలత ఏర్పడబోతూ ఉంది. ఈ మేషరాశి వాళ్ళు స్త్రీలు పురుషులు ఎవరైనా కానీ వారికి సంతానం ఇప్పుడు బాగా వృద్ధిలోకి వస్తారు. అంటే వారు ఉన్న రంగంలో కూడా బాగా సెటిల్ అవుతారు. దాంపత్య జీవితం అనేది కూడా అంతా అనుకూలంగా మారబోతూ ఉంది. మీ మధ్య చక్కటి అవగాహన వస్తుంది. ఇద్దరి మధ్య కూడా ప్రేమ అనురాగాలు అనేవి రెట్టింపు అవుతాయి. ఇప్పుడు మీరు మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి ఏదైనా టూర్కి వెళ్ళే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. సుఖ సౌఖ్యాలు అనేవి రెట్టింపు అవుతాయి. మంచి జీవితం అనేది మీరు కొనసాగిస్తారు. మేషరాశి వారికి విదేశీయానం కలిసి వస్తుంది. విదేశాలలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వారికి అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. అలాగే ఎవరైనా విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలి అని ఆలోచన చేస్తున్న వారికి తమ ఆలోచనలు తప్పకుండా ఫలిస్తాయి. ఇక మేషరాశి వ్యక్తులు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అంటే గనుక బుధవారం రోజున వినాయకుడికి పూజ చేయండి. ఇష్టమైన నైవేద్యాలను మీరు సమర్పించండి. అలాగే గురువారం రోజున దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేయడం, గురుగ్రహ స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. వృత్తిలో మీకు ఎదుగుదల చూస్తారు. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇక మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడం ద్వారా మీకు బాగా కలిసి వస్తుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి, అంతా మంచి జరుగుతుంది. మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.